నెక్స్ట్ కీలకమైన వార్త మనకిది. ఇరిగేషన్ అధికారులకు పాపం కళ్ళు కనపట్లేదు అనమాట. నిజం, ఇరిగేషన్ అధికారులకు కళ్ళు కనపట్లేదు. ఎందుకంటే ఈ పెద్ద వ్యక్తి ఏం చేసినా, పెద్ద మనిషి అని చెప్పుకునే వ్యక్తి, పెద్ద వ్యక్తి కాదు, పెద్ద మనిషి అనుకున్న చెప్పుకునే ఈ వ్యక్తి ఏం చేసినా, ఎన్ని అక్రమాలకు పాల్పడినా వాళ్ళు పట్టించుకోరు. ఇప్పుడు ఉదాహరణకు ఒకటి చెప్తా అండి మీకు. ఒక దొంగ ఉన్నాడు, వాడు దొంగతనం చేసినట్టు 2 సార్లు ప్రూవ్ అయింది. 2 సార్లు వాడి దొంగతనం చేశాడు, వీడి దొంగ అని ప్రూవ్ అయింది. మూడోసారి వాడి పైన కంప్లైంట్ ఇస్తే పోలీసులు ఏం చేస్తారు? సహజంగా అయితే వీడిపైన గతంలో 2 సార్లు వీడు దొంగ అని ప్రూవ్ అయింది రాబాయ్, కాబట్టి ఈసారి కూడా ఖచ్చితంగా వీడు దొంగతనం చేసే ఉంటాడు, చూద్దాం అనుకుంటారు. కానీ మనోడి పైన గతంలో 2 సార్లు మనోడు దొంగ అని ప్రూవ్ అయింది. కానీ వాటిని ఒకటేమో ప్రభుత్వం చర్యలు చేపట్టింది, ఇంకోటి రికవరీ చేసుకున్నారు, జరిగినాయి. కానీ మూడోసారి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా 2 సార్లు దొంగ అని తెలిసిన తర్వాత కూడా మూడోసారి మనోడి పైన ఎటువంటి చర్యలు తీసుకోవట్లే. ఎటువంటి చర్యలు, కళ్ళకు గంతలు కట్టుకొని కూర్చున్నారు. ఒకటి కాదు రెండు కాదు, మనోడి ఇప్పుడు మనోడు కబ్జా చేసిన చెరువు ఏదైతే ఉందో అది 100% కబ్జాకు గురైందని ఏకంగా డిప్యూటీ సీఎంఏ చెప్పాడు. డిప్యూటీ సీఎం మాటలకు పట్టింపు లేదు, ఆయన పట్టించుకునేవాడు ఎవరు లేడు ఇక్కడ. ఇక కబ్జా విషయంలో లోకాయుక్తలో ఫిర్యాదు చేసిన డాక్టర్ మహమ్మద్ అఖ్తర్ నవాబ్ కౌంటర్ దాఖలు చేయకుండా అధికారులను వర్మ మేనేజ్ చేశాడా? వర్మ కబ్జాపై నేటికి కేసు నమోదు చేయని ఇరిగేషన్ అధికారులు. ఇరిగేషన్ శాఖ అధికారులు చర్యలు తీసుకొని లోకాయుక్తకు నెల రోజుల్లో నివేదిక పంపాలని ఆదేశాలు జారీ. వర్టెక్స్ కబ్జా వ్యవహారంపై హైడ్రా కమిషనర్ రంగనాథ్ దృష్టికి తీసుకెళ్లినా ఫలితం మాత్రం శూన్యం. ఆదాబ్ ప్రతినిధి ఆధారాలతో ఫిర్యాదు చేసినా పట్టించుకొని శేర్లింగంపల్లి మండల తహసీల్దార్. పూర్తి ఆధారాలతో ఇచ్చామండి మనం, అయినా పట్టించుకోవట్లే మరి ఆయన. రంగారెడ్డి జిల్లా కలెక్టర్ స్పందించి అవినీతికి వంతపాడుతున్న అధికారులను తక్షణమే సస్పెండ్ చేయాలి, అక్రమ నిర్మాణాలను కూల్చేసి అమాయకులు నష్టపోకుండా చర్యలు చేపట్టాలని డిమాండ్స్ వెల్లువెత్తున్నాయి. మరి మిగతా మిగతా వాటిల్లో అయితే ముందుండే హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు ఈ విషయంలో మనం స్వయంగా తీసుకెళ్ళి పూర్తి ఆధారాలు చెప్పినా సరే ఎందుకు పట్టించుకోవట్లేదు? తహసీల్దార్ గారు ఎందుకు పట్టించుకోవట్లేదు? ఏం జరుగుతుంది ఇక్కడ? ఎంతమందిని ఎలా మేనేజ్ చేస్తున్నాడు ఈయన? ఉప ముఖ్యమంత్రి అయితే ఏంటి, ఐఏఎస్ అయితే ఏంటి, ఐపీఎస్ అయితే ఏంటి, ఎవరైతే నాకేంటి, don't care అంటున్నారు వర్మ గారు. మరి ఎంత ధైర్యం చూడండి ఆయనకి. ముష్టి పడేస్తాను, లిటరల్లీ కాసులు జల్లుతాను, ఎంతటి వారినైనా కొనేస్తాను, తన దాసులుగా చేసుకుంటాడు. రాజకీయం, అధికారం, హోదా ఇవన్నీ ఇతగాడి ముందు తల దించాల్సిందే, చేతులు కట్టుకోవాల్సిందే. ప్రభుత్వ భూములు, చెరువులు, రహదారులు ఇతగాడికి దారదత్తం చేయాల్సిందే. మరి ఇలాంటి వారిని కట్టడి చేయలేమా? అమాయకులను కాపాడలేమా? ప్రభుత్వాస్తులను కాపాడలేమా? ఇవన్నీ చేయగలుగుతాం ప్రతి ఒక్కరిలో నిజాయితీ నెలకొన్నప్పుడు. ఇది కనీసం కల్లో అయినా నెరవేరుతుందా? కల్లో అయినా. ఎందుకంటే మనోడు చేసే అక్రమాలు ఒకటి రెండు కాదండి. ప్రతి వర్టెక్స్ అని కనపడిందంటే మీరు ఫిక్స్ అయిపోండి. 90% దాంట్లో వర్టెక్స్ అని కనపడిందంటే ఓకే, ఇందులో ఏదో ఉండి ఉంటుందని మీరు ఫిక్స్ అయిపోయింది. ఎందుకంటే ఏం చేసేదా ఒక్క దాంట్లో కూడా అవినీతి లేకుండా, అక్రమాలు లేకుండా, ప్రభుత్వ భూములు కానీ చెరువులు కానీ అసైన్ భూములు కానీ కబ్జా పెట్టకుండా ఈయన ఏ వెంచర్ చేయడు. ఇది ఫిక్స్. మీరు ఈయన గతంలో ప్రభుత్వ భూములు నిర్మిస్తున్న టవర్లు రెడ్ కలర్ బార్డర్ లోపల ఉన్నాయి. ఈ మొత్తం ప్రభుత్వ భూములు నిర్మిస్తున్నారండి. ఇదంతా రామసముద్రం కుంట మొత్తం ప్రభుత్వ భూమి మీద. ఈ చెరువును కూడా కబ్జా పెట్టేశారు ఆయన చక్కగా. ఇదంతా చెరువు అనమాట. రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి మండలం మియాపూర్ గ్రామ శివారులో రామసముద్రం కుంట 10 ఎకరాల 16 గుంటల విస్తీర్ణంతో నిండుకుండలా కళకళలాడుతూ ఉండేది. ఎప్పుడైతే దాన్ని మనోళ్ళు అసలు ఇదంతా కూడా ఎక్కడ స్టార్ట్ అయింది తెలుసా? గత ప్రభుత్వం, ఏది గత ప్రభుత్వం KCR వీళ్ళంతా కలిసి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబుల్ అని చెప్పి ఒక పథకం ఒక ఇది పెట్టి దానిలో భాగంగా మీ చెరువును దత్తత తీసుకోండి సారు, ఈ చెరువును దత్తత తీసుకొని డెవలప్ చేయండి అని చెప్పారు. సార్కి అది వేరేలా అర్థమైంది. డెవలప్ చేయడం మరికొందరు చేశారు, కానీ చెరువును పూర్తి చేసి చక్కగా వెంచర్లు వేసుకున్నారు, మంచి ఇవి కడుతున్నారు. చెరువును దత్తత తీసుకొని డెవలప్ చేయమంటే చెరువును పూర్తి చేసి డెవలప్ అవుతున్నారు వీళ్ళంతా. చెరువును పూర్తి చేసి అక్కడ స్టార్ట్ అయింది కదా. మరి అప్పట్లో అంటే ఆ ప్రభుత్వాలు వాళ్ళంతా కూడా ఈ ల్యాండ్ కబ్జాలు, ల్యాండ్ వ్యవహారాలు దగ్గర ఉండి చూసుకున్నారు. మరి ప్రభుత్వం మారింది, ప్రజాప్రభుత్వం అని చెప్తున్నాం, హైడ్రా లాంటి కమిషన్లు వేసాం, రంగనాథ్ లాంటి గొప్ప వ్యక్తులను పెట్టాం, అయినా కూడా ఇలాంటి వాటిపైన చర్యలు తీసుకోవడానికి ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు వెనకడుగేస్తున్నారు? కొనేసాడా మిమ్మల్ని? మీ మనోడు కన్నేస్తే చాలు కథమే. ఇటీవల రంగారెడ్డి జిల్లా తుక్కుగూడలోని మున్సిపాలిటీలో మహేశ్వర మండల అధికారులు వర్మ చేసిన కబ్జాలకు సంబంధించిన ప్రభుత్వ అసైన్ భూమిని స్వాధీనం చేసుకున్నారు. ఇది అందరికీ తెలిసిన విషయం కదా. ఎక్కడ మనకి ఇది రంగారెడ్డి జిల్లా తుక్కుగూడ జరిగిందండి. ఒకసారి ఇది మనోడు ప్రభుత్వ భూమిని అసైన్ భూమిని కబ్జా చేస్తే దాన్ని తిరిగి స్వాధీనం చేసుకున్నారు. ఇక్కడ ఒకసారి దొరికాడు మనోడు దొంగ అని. ఇక దాంతోపాటు మహేశ్వర మండలంలో అధికారుల దృష్టికి వెళ్ళగానే స్పందించి ప్రభుత్వ భూముల్లో సైన్ బోర్డు ఏర్పాటు చేసి చర్యలు చేపట్టారు. అక్కడేం చేశాడు, మహేశ్వర మండలంలో ఒక భూమిని ఆక్రమించబోతే this land belongs to government అని చెప్పి వెంటనే వెళ్ళి సైన్ బోర్డులు పెట్టి అక్కడి నుంచి కూడా రక్షించారు మనోడిని. అయితే శేర్లింగంపల్లి మండలం పరిధిలో పట్టపగలే రామసముద్రం కుంట పేరుతో ఉన్న చెరువును పూర్తి చేసిన ఇరిగేషన్ అధికారులు ఒక్క కేసు కూడా నమోదు చేయటం, దాని వెనుక మతలబేంటని ప్రశ్నిస్తున్నారు సామాజిక కార్యకర్తలు. ఇరిగేషన్ శాఖ అధికారులు చేస్తున్న అక్రమాలపై అవినీతి నిరోధక శాఖ, విజిలెన్స్ అధికారులు దృష్టి సారించి విచారణ చేపడితే అధికారుల అక్రమాలు సైతం బట్టబయలవుతాయనే డిమాండ్స్ వినిపిస్తున్నాయి. శేర్లింగంపల్లి మండల తహసీల్దార్కి చెరువు కబ్జా చేసిన Vertex Viraat నిర్మాణ సంస్థ అక్రమాలపై ఆధారాలు సహా ఫిర్యాదు చేసినా ఎలాంటి చర్యలు చేపట్టకపోవటం పలు అనుమానాలకు తావిస్తుంది. అసలు ఈ రామసముద్రం కుంట ఇందాక చెప్పాగా, దీన్ని సోషల్ రెస్పాన్సిబిలిటీ పేరుతో చెరువు అభివృద్ధి చేసుకోమని తీసుకున్నారు. కానీ మనోడు దర్జాగా కబ్జా చేసినా ఇంతవరకు కేసు లేదు, కనీసం ఎఫ్ఐఆర్ కూడా లేదు. దర్జాగా కబ్జా చేశాడు.
రామసముద్రం కుంట కబ్జాపై గతంలో ఆధారాలతో పలు కథనాల ద్వారా వెలుగు తెచ్చాం మనం. ఈ విషయంపై సామాజిక కార్యకర్త డాక్టర్ మొహమ్మద్ అఖ్తర్ నవాబ్ అనే వ్యక్తి లోకాయుక్తలో ఫిర్యాదు చేశారు. సదరు వ్యక్తి ఫిర్యాదు స్వీకరించిన లోకాయుక్త కౌంటర్ దాఖలు చేయాలంటూ సంబంధిత అధికారులకు నోటీసు ఇచ్చింది. ఏకంగా కోర్టే ఇచ్చిందండి కౌంటర్ దాఖలు చేయమని. అయినా కూడా మన వాళ్ళకి టైం లేదు పాపం కౌంటర్ దాఖలు చేయడానికి. దీనికి సార్ ఇచ్చిన డబ్బులు లెక్క పెట్టుకోవడానికి టైం సరిపోతుంది. నెల రోజుల్లో vertex verma కబ్జాపై చట్టపరమైన చర్యలు తీసుకొని ఇరిగేషన్ శాఖ అధికారులు లోకాయుక్త నివేదిక సమర్పించాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. Vertex Viraat నిర్మాణ సంస్థ పేరుతో రామసముద్రం కుంట FTL buffer zone నిర్మిస్తున్న అక్రమ నిర్మాణాల్లో ప్లాట్లు కొనే కస్టమర్లు జాగ్రత్త పడపోతే ఇక అంతే సంగతులు. ఎందుకంటే తర్వాత ఇవాళ కాకపోతే రేపైనా హైడ్రాకి మెలకు వస్తుంది. ప్రస్తుతానికైతే నిద్రలో ఉంది కానీ హైడ్రా రేపైనా మెలకు వస్తుంది కదా. హైడ్రాకి మెలకు వస్తే మీరు కొన్నవాళ్ళు మీ పరిస్థితి ఏంటి? రూపాయి రాదు అక్కడి నుంచి మీకు తిరిగి రూపాయి రాదు మీకు. హైడ్రా దృష్టికి vertex verma చేస్తున్న కబ్జా వ్యవహారం తీసుకెళ్లినా చెరువులను పరిరక్షిస్తామని చెప్తున్న హైడ్రా రంగనాథ్ vertex verma చేస్తున్న కబ్జాపై సానుభూతి ఎందుకు చూపిస్తున్నారు? సామాన్యులకు ఒక చట్టం, బడా నిర్మాణ సంస్థలకు మరో చట్టమా? Vertex verma చేస్తున్న కబ్జాలు హైడ్రా చట్ట పరిధిలోకి రావా? తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి 100% చెరువుల కబ్జా గురైన చిట్టాలో Vertex Viraat నిర్మాణ సంస్థ నిర్మిస్తున్న టవర్లు సైతం ఉన్నాయి. చెరువు కబ్జా చేసి నిర్మిస్తాడనే జాబితాలో బట్టబయలు చేసిన విషయం హైడ్రాకు తెలియదా? ఇరిగేషన్ శాఖ అధికారులు కేసు నమోదు చేయకపోవడంలో తీసుకున్న ముడుపులు, చేస్తున్న అక్రమాలపై అవినీతి నిరోధక శాఖ, విజిలెన్స్ అధికారులు విచారణ చేపడితే కళ్ళు బయర్లు గమ్మే నిజాలు బట్టబయలవుతాయని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. అలాగే రంగారెడ్డి జిల్లా కలెక్టర్ స్పందించి అవినీతికి వంతపాడుతున్న అధికారులను తక్షణమే సస్పెండ్ చేయాలనే వాదనలు బలంగా వినిపిస్తున్నాయి. దాంతోపాటుగా చెరువులను, ప్రభుత్వ భూములను కబ్జా చేస్తున్న వర్టెక్స్ వర్మపై ల్యాండ్ గ్రాబింగ్ కేసు యాక్ట్ కింద ట్రెస్పాస్ కేసు నమోదు చేసి అక్రమ నిర్మాణాలను హైడ్రా కమిషనర్ రంగనాథ్ తక్షణమే కూల్చివేసి ప్రభుత్వ భూమిని, చెరువును పరిరక్షించాలని ఆ ప్రాంత ప్రజలు వేడుకుంటున్నారు. లోకాయుక్త ఇచ్చిన ఆదేశాల మేరకు అవినీతి మత్తులో జరుగుతున్న కొందరు ఇరిగేషన్ శాఖ అధికారులు చర్యలు చేపడతారా, లేదా vertex verma చేసిన ఎంగిలి మెతుకలకు ఆశపడి లోకాయుక్త కోర్టును తప్పుదోవ పట్టిస్తారా, ఏం చేస్తారనేది వేచి చూడాలి. రియల్ ఎస్టేట్ నిర్మాణ రంగంలో భారీ సంస్థగా పేరున్న Vertex Viraat నిర్మాణ సంస్థ హైదరాబాద్ కేంద్రంగా చేసిన కబ్జాలు, చేస్తున్న అక్రమాలు, మోసాలు, సృష్టిస్తున్న నకిలీ పత్రాలకు సంబంధించి పూర్తి ఆధారాలతో మరో కథనం అత్తొందరలో మీ ముందుకు తీసుకురాబోతున్నాం Aadab Hyderabad ద్వారా. మరి ఇప్పటికైనా మేము ఎన్ని కథనాలు మీ ముందు పెట్టినా ఇప్పటికైనా మీరు ఈ వర్టెక్స్ వర్మపై చర్యలు తీసుకుంటారా? కలెక్టర్ గారు పట్టించుకుంటారా? తహసీల్దార్ గారు ఏమన్నా చూస్తారా? హైడ్రా రంగనాథ్ గారు చర్యలు తీసుకుంటారా? లేదు మాకు రావాల్సినవి మాకు వచ్చినవి మేము చర్యలు తీసుకుంటామని చెప్తారా? చూడాలి మరి.